సంబంధించి వచ్చిన తెలుగుదేశం నాయకులకు కార్యకర్తలకు మరియు పెద్దలతో అందరికీ పేరు పేరున నమస్కారాలు మనకు ముప్పై నాలుగు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన మంగళవారం రోజు శ్రీ కదికొండ వెంకటప్రసాద్ గారి ప్రచార కార్యక్రమం నల్లజల్ గ్రామంలో ఉన్నదని తెలియజేయడానికి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఆ రోజు పెద్దలు చెప్పిన సూచనల మేరకు పెద్దల స పెద్దల సలహాల మేరకు రోడ్డు పనులను అనుసరించి మనందరము ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడానికి కేవలం నల్లచెరువు మండల నల్లచెరువు గ్రామస్తులే కాకుండా మిగిలిన నల్లచెరువు మండల తెలుగుదేశం నాయకులు జనసేన నాయకులు బీజేపీ నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేసి తెలుగుదేశం పార్టీని మరియు ఎంపీ ఎంపీగా పోటీ చేస్తున్న బీకే పార్థసాహి గారిని గెలిపించడానికి అందరూ కృషి చేయాలని అందరికీ పేరు పేరున తెలియజేస్తుంటూ ధన్యవాదాలు నాకు ఎమ్మెల్యే లేక పది ఏళ్ళు పదహైదు కష్టపడ్డాము చాలా బాధపడినారు కార్యకర్తలు అంతా అయితే ఇబ్బంది మనకు సహాయం చేసేవాళ్ళు లేక చాలా ఇబ్బందులు పడినాము ఈ తోడు ఏ మాత్రం తీయడం లేకుండా ప్రసారంగా అందరూ కలిసి గడ్డగడ్డగా కలిసి పిల్లలు ఏమైతే మేము పెద్దలైతే మేమైతే మేము ఇప్పుడు చెప్పిన మాట మేము వింటాము మీ పిల్లలైతే మేము మేము చెప్పి మేము వింటాము మనం ఈ తోడి ఘనంగా మండలమంతా ఏకమయ్యే పనిచేసి ప్రసాదన గెలిపించుకుంటే మన మంత్రిగా కూడా చూస్తామని సార్ నేను చెప్పింది ఇది ఖచ్చితంగా మనం ఎమ్మెల్యే లేడు కష్టపడుతున్నాము ఖచ్చితంగా మంత్రి అవుతాడు బీసీ కింద తీరాలా సంతోషంగా ఇచ్చిపెడదాం అతనికి ఆయన ఎట్లన్నా ఉండి మన కార్యకర్తలకు సహాయం చేసి తీరుతాడు మీరంతే బూతులు కాడగానే బెదిరింపులు ఉండకుండా మీరు ఆ బెదిరింపులు ఏంటంటే మా దృష్టి మేము మరింత వస్తాము మేము మా ఛాతలన్నీ మీరు సహాయం చేస్తాము ఎవరికి భయపడకుండా ఇందుబాటుగా ఎలక్షన్ చేయాలని నాకు కొన్ని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల ఆదరణ విధంగా రాబో దినాల్లో మన కార్యకర్తలకు ఏముందంటే ఎవరికైనా కార్యకర్తలు పోలీస్ స్టేషన్ ఇంకోటి మోటి ఇబ్బంది అయినప్పుడు మన నాయకు సరిగ్గా చూసుకోలేదు అనేది అభిప్రాయం ఉంది అట్లా కాకుండా ఏ ఒక్క కార్యకర్త కూడా అందరము కలిసి పెట్టుదా అది హండ్రెడ్ పర్సెంట్ కార్యకర్తలు కూడా మన కార్యకర్తలు కూడా ఇప్పుడు ఇబ్బంది పడింది అనుకో ఆ పని వాళ్ళే వెళ్ళిపోయింది కాదు పది మంది కనిపించిన కల్లా మనం మాట్లాడి అంటే ఏ కార్యకర్త కూడా అర్థరాజు గారు ఫోన్ చేస్తారు వాళ్ళు ఇబ్బంది ఉంది అబ్బాయి దీని మన పని ఎక్కువ లేదు మనం అందరం కలిసి కట్టిపోయి ఆ వ్యక్తిని మనం పలకరించి చేసి ఏం జరిగింది నాయన ఎట్లా ఏమి అంటే వాళ్ళకు బుధమంత శక్తి మన మన కోటి రూపాయలు శక్తి వస్తుంది వాళ్ళకు ఆ విధంగా ఇంత రోజు ఇంతమంది నందులు పంచాయితీ రాబోదు రాబోతుల్లో మన నాయకులు మన ఎన్కౌంటర్ వస్తారంటే దాని అభిప్రాయంతో వాళ్ళు ముందుకు వచ్చే చూసుకున్నాడు కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలంటే బూత్ ఇప్పుడు మనం ఇక్కడ మేము లేదంటాను ఆ జెండాను ఈ జెండా కాదు ముఖ్యమైంది మనం బూత్ దగ్గర కూర్చొని పది మంది పది ఇరవై మంది ఉంటారు పది మంది వాళ్ళు రెండు గంటలు మళ్ళా పది మంది ఒక రెండు గంటలు ఈ విధంగా టైం టేబుల్ ఒక పది ఇరవై మందిని బూత్కి మనం ఏర్పడుకొని వాళ్ళకి రాల్చిన ఏవేవే సమస్యలో ఉన్నాయో కొన్ని కావాలంటే అవన్నీ సమకూర్చి కానీ ఇప్పుడు మనము కృషి చేసి యుద్ధం చేస్తాము కదా మనం ఎట్టి పరిస్థితిలో వాళ్ళు మనం ఒకసారి పద్ధతి లేస్తారు కావున మనం తాడో పేరు తెచ్చుకోవాలంటే మన కార్యకర్తలను పెట్టుకొని బాగా కృషి ఇక్కడ కందుకొండ వెంకట ప్రహారం అత్యధికమైన గెలిపిస్తేనే మనం అక్కడ సీఎం చంద్రబాబు నాయుడు కావున దైవంతో ఒకటే ఒకట మనకు అసెంబ్లీ స్థానం నుండి కందుకొండ వెంకట మనము రెండు సార్లు ఓడిపోయినాడు ఆయన ప్రజల్లో కూడా మంచి అభిప్రాయం వచ్చింది ఆయన రెండు సార్లు ఓడిపోయినాడు సార్ ఖచ్చితంగా గెలిపించాలని అదే విధంగా హిందూపూర్ పార్లమెంటే అభ్యర్థి బీకే పార్థాంత్ని కూడా ఆయన ముందు కూడా జడ్పీ చైర్మన్ కూడా మన మండలానికి అంత ఎంతో కృషి చేసినాడు ఆయనకు ఈయనకు అత్యధిక మెజార్టీ తేవాలని మేము అందరినీ కోరుకుంటూ నమస్కరిస్తూ

అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని అటువంటి ఎటువంటి ఉంటే కూడా మనం కూర్చొని చర్చించుకొని దాన్ని కూడా నివారించి అన్నిటికీ ముందుకుండి సిద్ధంగా ఒకరికొకరితోడేవి ఈరోజు ఈ గ్రామం ఏదైనా కూడా ఇంత పెద్ద ఎత్తుకున హాజరైనారు కాబట్టి ఇంత ముందు కూడా మనం అందరం ఇదే ఐక్యతతో ముందుకు పోయి ఏ సమస్య ఎవరికి వచ్చినా కూడా అందరం కూడా కలిసికట్టుగా అడ్డు పాల్గొని దాన్ని ఎదుర్కోవాలా అన్ని విధాలా కూడా మనం అందరం కూడా ఎదుర్కొంటేనే ఈ ఉన్మాదమైన ప్రభుత్వాన్ని మనం గెలుచగలము వాళ్ళు రౌడీ జన్మ చేస్తారు అన్నీ కూడా వాళ్ళ కాబట్టి కూడా దృష్టిలో పెట్టుకొని అది ఏ గ్రామం కానీ ఆ భూతన్న కానీ ఎక్కడ నష్టం జరిగినా మనకు నష్టమే కాబట్టి ఆ నష్టాన్ని నివారించి వచ్చే ఎలక్షన్లో ఈ రాష్ట్రం బాగుపడాలన్నా మన బిడ్డలు కానీ మన గ్రామం కానీ మన మండలం కానీ